కాదు, దేవుడికి మొక్కున్నాడు పెళ్ళైన అమ్మటనే తలనీలాలు ఇస్తానని.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
సార్ ఇంకో విషయం ఏంటంటే మా ఓడికి సిగరెట్టు చుక్క ముక్క పక్క ఫిగర కూడా
ఉన్నాయా?
అలవాట్లేవు సార్. ఒక్కటంటే ఒకటి ఇప్పుడు కూడా బొట్టు పెట్టుకుని తిరుగుతాడు. బా సార్ ఇంపార్టెంట్ కాల్ వచ్చింది, మీ ఇద్దరు మాట్లాడుకుంటుండండి, తర్వాత వచ్చి మా వాడి పోగొట్టలు చెప్తాను.
సరే నువ్వు వెళ్ళమ్మా.
నువ్వు వెళ్ళు.
ఇంకేంటమ్మా సంగతులు?
ఇన్సూరెన్స్ లో నామినీ పేరు కూడా మీ పేరే రాశాను బాబు గారు.
ఆహా,
ఈడేంటి అటువైపు వెళ్తున్నాడు? ఓ సెట్ చేస్తున్నాడు కదా.
చూడ్డానికి మనవాడు బుద్ధిమంతుల్లాగా మంచోళ్ళలాగా ఉన్నాడు.
ఎవడు బుద్ధిమంతుడు, ఎవడు మంచోడు? వాడు పొద్దున్న లేచిన దగ్గర నుంచి సిగరెట్టు, మందు, గంజాయి, చుక్క ముక్క. అంతెందుకండి, మొన్న బ్రోపల హౌస్కెళ్ళి దొరికిపోతే పోలీస్ స్టేషన్కి వెళ్ళి తీసుకొచ్చింది నేను. అలాంటి వాడికి ఇస్తారా?
నేను కదండి.
Thanks అమ్మా funny, నా చెల్లెల జీవితాన్ని కాపాడావు. ఇంకొకసారి నాకు కనపడేవో ఉతికి ఆరేస్తా నా కొడక, ఇంకొకసారి పో.
ఎరా నువ్వు హ్యాపీ కదా? ఆ అమ్మాయితో నీకు బ్రేకప్ చెప్పించాలనో మొత్తానికి బ్రేకప్ చెప్పించేసా.
ఒరే నువ్వు అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా? నువ్వు మనిషివా పశువా? పనికి మాలిన.
గుంటలు అన్న దగ్గర బ్యాడ్ రెప్యుటేషన్ చేసి గుంటతో నా లవ్ బ్రేకప్ చేసి నా జీవితాన్ని బుగ్గుపోలు చేశాడు రా.
ఆహా అట్టా.
ఈడు జిమ్మడా, ఈ జీవితం నాశనం అయిపోను, ఈడేదో అయిపోను.
సర్లేరా ఊరుకోరా, ఏడోకరా. రేయ్ రేయ్, కనీసం నీదన్నా లవ్వే పోయింది, మా రాఘవ గడదైతే ఏకంగా లైఫే పోయేది.
ఆడికేమైంది?
రేయ్ ఆఫీస్కి వెళ్తున్నాము, అర్జెంట్ మీటింగ్ ఉంది, నువ్వు ఇంట్లోనేగా?
ఆ ఇంట్లోనే.
రాఘవకి అస్సలు బాగాలేదు, భయంకరమైన ఫీవరు, దానికి తోడు జలుబు, గొంతు కూడా పట్టేసింది.
హాస్పిటల్ తీసుకెళ్దామా?
అదేం అవసరం లేదు, తెలిసిన డాక్టర్ ఉంటే మందులు అడిగాను, అవి అక్కడ పెట్టాను, అవి ఆడే వేసుకుంటాడు, అప్పుడప్పుడు చూసుకుంటే చాలు.
ఆ సరే సరే నేను చూసుకుంటా, మీరు వెళ్ళండి.
రే ఆడికి మతి మరుపు, నువ్వన్నీ ఆడికి చెప్తున్నావు. రాఘవ బాగాలేదు, ఇటు మర్చిపోతే.
రేయ్ వాడికి ఏదైనా పని చెప్తే మర్చిపోతాడు, రాఘవ పనులన్నీ రాఘవ చూసుకుంటాడు కదా, అయినా రాఘవ చెప్తాడు కదా, ఏం కాదులేదా.
చూసుకోరా రే.
A few minutes later.
ఊరిని వీళ్ళు రాఘవ ఒంట్లో బాగాలేదని చెప్పారు కదా.
అరే రాఘవ గుంట్లో బాలని చెప్పారు, ఆ టాబ్లెట్లు ఎక్కడ చెప్పండి, టాబ్లెట్లు వేస్తాను.
రేయ్ అక్కర్లేదురా, టాబ్లెట్లు వాడే వేసుకుంటాడు.
రే సరేరా, వాడు వేసుకుంటాడు, వాడు వేసుకున్న చెక్ చేయాలి కదా, ఆ టాబ్లెట్స్ ఎక్కడున్నా చెప్పండి.
సర్లే, ఆ బెడ్రూమ్లో పడుకున్నాడు కదా, ఆ బెడ్ పక్కన టేబుల్ మీద ఎక్కడ ఉన్నాయి చూడు.
ఆ ఓకే. రాఘవా రాఘవా రాఘవా, టాబ్లెట్లు వేసుకున్నావా? అట్ట మర్చిపోతే అట్రా నువ్వు. లే లే లే, టాబ్లెట్లు వేద్దామని వచ్చాను. ఆను రెండు కలిపి ఒకేసారి మంచిలు తాగొచ్చు. తాగు తాగు తాగు. ఏ ఎందుకు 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 ఫ్రెండ్ అన్న తర్వాత మాత్రం చూసుకుంటా. పడుకో పడుకో పడుకో. ఇక్కడ ఉంటే మర్చిపోతాను, జాగ్రత్త నా దగ్గరే పెట్టుకుంటాను. అబ్బా, ఇన్స్టాగ్రామ్లో వీడియోలు చూద్దాం. ఏమీ లేవా? ఏంటి ఇక్కడ ఉన్నాయి?